పట్నంలో హైడ్రా పేరింటే చాలు మళ్ళేం కూలగొట్టి పాడు చేసిర్రు అనే ముచ్చట్లు ఎక్కువ ఈనబడుతున్నాయి. దొంగిళ్ళు ముచ్చట తెలిస్తే చాలు జేసీబీలు అందుకొని పోవుడు పోతం పెట్టొచ్చుడు. గిట్ల కొన్ని నెలల సంధి గట్టినే నడిచింది. అయితే గీ నడుమ జర్రంతా సల్లబడ్డదా ఏంది అని అనుకున్న యాళ్లకు మున్సిపాలిటోళ్ళు కూడా అదే తరీక కూల్చివేతలకు తయారైనరు. ఇక చూడుర్రి ఉప్పల్లో ఏం చేసిర్రు. మాట లేదు ముచ్చట్లేదు, సీదా తోదోలాడుకుంటూ వచ్చి పని కానిచ్చిర్రు. ఎప్పటి నుంచో పాలదందా చేస్తున్న దుకాణాన్ని పోతం పెట్టి సామానంతా బండ్లెక్కిచ్చిర్రు. ముచ్చటేంటిదంటే ఉప్పల్ ధర్మపురి కాలనీ దిక్కు ఈ అక్క ఒకళ్ళ భూమిలో పాల దందా చేస్తుందట. అయితే దందా పెట్టినప్పుడు గీ జాగోళ్ళు మేము ఇల్లు కట్టేటప్పుడు తీసేయాలి అని అంటే ఈమె సరే అని అప్పట్లో చెప్పిందట. సరే భర్తలేని మనిషి, మనం ఇప్పుడు ఇల్లేం కడతలేం కదా అని జాగోళ్ళు కూడా పోనీలే అని ఊకుర్రట. అట్లా ఇరవై ఏండ్ల సంధి దందా నడిపించుకుంటూ వస్తుంది. ఈ నడుమ డబ్బా తీసేయి మేము ఇల్లు కట్టుకుంటున్నాం అని అడిగితే తీయను అది ఇదని ఇష్టం వచ్చినట్లు మాట్లాడిందట. ఇదంతా ఇని ఆ జాగోళ్ళు సీదా పోయి ఉప్పల్ మున్సిపల్ ఆఫీస్లో ఫిర్యాదు ఇచ్చిర్రు. ఎట్లా చేసైనా గా డబ్బాను ఆడ్నుంచెళ్ళి పీకేయాలి అని కాగితం రాసిర్రు. ఈగేముంది, అత్త పత్త అరుచుకున్న అధికారులు రానే వచ్చిర్రు, పోతం పెట్టిర్రు. ఇక ముచ్చట ఆలస్యంగా ఎరక చేసుకున్న అక్క ఆడికొచ్చి ఇగో గిట్లన్నది.
నీ కడుపులు కాను, నీ నాశనం కాను. రేవంత్ ప్రభుత్వం ఇంత నాశనం కాలమా? రేవంత్ రెడ్డికి ఏమైనా చేసినావు? కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమైనా చేసినావు? ఆ? పేదలు ఆది మొగళ్ళు బతుకుతుంటే ఇంత అన్యాయం చేస్తారా? ఇదేనా న్యాయం? ఆ, మాకు న్యాయం లేదా? ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నా, ఇరవై సంవత్సరాల నుంచి ఉంటున్నా. ఈ ఇల్లు కొన్న వీళ్ళు లంచం ఇస్తే జిహెచ్ఎంసీ వాళ్ళందరూ సపోర్ట్ అయ్యి నా పాలకరాలు ఫ్రిడ్జ్లు అన్ని నాశనం చేస్తారు. ఇది నా న్యాయం లేదా?
గిట్ల చెప్పా చేయకుండా వచ్చి నా దుఃఖమంతా నాశనగాలం పట్టించిర్రు. నా దందా నాకు మళ్ళా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డే పెట్టియాలే అని వచ్చిన అధికారుల మీద గజం గజం ఎగిరి దునికింది. ఇక ఇదెట్లుంటే అటు సంగారెడ్డి జిల్లా ఐలాపూర్కు హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్ పోయిండు. రాజ్ గోపాల్ నగర్లో ఎవరెవరు ప్లాట్లు కొన్నారో వాళ్ళతోని మాట ముచ్చట పెట్టిండు. ఇంతలో సుప్రీంకోర్టు అడ్వకేట్ ముకీము జాగల గురించి ఏదో మాట్లాడితే రంగనాథ్ సార్ మస్తు గరమైండు.
అది చూద్దాం. మీరు హైడ్రా లీగాలిటీ గురించి మీరేం మాట్లాడొద్దు. That is that's out of your purview. Okay, so that is within the domain of the honourable court and also వేరే పర్లేదు.
please
మీరు మీరు తెలిసి తెలియనిలా నా దగ్గర మాట్లాడొద్దండి ప్లీజ్.
లెవెన్త్ రోజు ఉంది. అట్లా అనొద్దు sir.
మీరు ప్లీజ్ దయచేసి don't don't do that.
Please please don't say don't say don't say.
Legality of HYDRA is something different and this issue is different.
రేపు కోర్టులో మాట్లాడదాం.
మాట్లాడదామండి, పర్వాలేదు. మీరు చూడండి, మీరు మీరు లీగాలిటీ ఆఫ్ హైడ్రా ఇప్పుడు మా ఏంటది
మీరు క్లియర్ కంటెంప్ట్ క్లియర్ కంటెంప్ట్ మీ పార్టీ ఉంది,
ఏం కంటెంప్ట్ ఉంటే సో what అండి, పెండింగ్ ఉంటే ఏమవుతుందండి?
ఇది పెండింగ్. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏమన్నా
సరే, ఓకే, రైట్ అండి. మీరు మీరు చూద్దామండి. మీరు నా మీద వీలైతే కంటెంప్ట్ వేసుకుంటే వేసుకోండి.
గదన్నట్లు తెలిసి తెలవకుండా నా కాడ మాట్లాడొద్దన్నట్లు వార్నింగ్ ఇచ్చిండు సారు. అయితే గీ లేఅవుట్ పంచాది కోర్టులుంటే మీరెట్లొస్తారు అని అడిగిన దానికి కమిషనర్ సారు మేం కోర్టు ఎట్లా చెప్తే గట్లనే చేస్తాం, చట్టం తన పని తను వేసుకపోతుంది అన్నట్టు చెప్పుకొచ్చిండు. చూడాలి మరిగా ఈ లేఅవుట్ పంచాది ఏం దాకా పోతుందో.